గానాడు ఎర్రగొల్ల కాంబోజ వారా చూడవమ్మా, ఆ చల్లని సాంబాపురి పట్టణం ఇంటికి 5 వారాలు దానం చేస్తే ఊరంతా వాడవాడకు వీధి వీధికి గల్లి గల్లికి మైసచ్చి సాంబ్రాణి పొగలు చెప్తారు. వాడ వాడ వీధి వీధికి మైసచ్చి సాంబ్రాణి రెండో వైకుంఠం లెక్క ఉన్నది. దేవలోకం ఎట్లుంటుందో చల్లని సాంబాపురి పట్టణం లెక్క అట్లున్నది. గాడు కాంబోజరాజు అన్నాడు, అరే మంత్రి బ్రహ్మయ్య, మనం ఇంటికి 5 వారాలు దానం చేసినాం, పైసలు లేనప్పుడు ఎట్లున్నది పండుగ, మరి పైసలు లేనప్పుడు పండుగ ఎట్లున్నది? మన ఇంటి వెళ్తుందా? ఇంటి వెళ్ళదు, చూద్దాం పార వాడల పడి తిరిగి అన్నాడు. అన్నప్పుడు ఆనాడు మంత్రి బ్రహ్మయ్య, అయ్యా నువ్వు రాదు, నేను మంత్రిని, నేను కింద నడవాలి కాబట్టి ఎలాంటి ఏనుగని తీసుకొచ్చి ఏనుగను శృంగారించి కాబోయే రాజుని ఏనుగ మీద ఊకుండా పెట్టి, ఏనుగ మీద ఊకుండా పెట్టి ఏనుగను ముంగట తీసుకుంటా మంత్రి బ్రహ్మయ్య నడుస్తాడు. ఇలా సంగతి ఇక్కడ ఉన్నదా? ఆనాడు చూసినావా దేవలోకమందు విష్ణు, బ్రహ్మ, మరి పార్వతి, లక్ష్మీదేవి, సరస్వతి వీళ్ళందరూ కూడా ముగ్గురు దేవతలు ఏం చేశారు? త్రియాడ మార్గం తిరిగేద్దాం, త్రియాడ మార్గం తిరిగేద్దామని పరమేశ్వరుడు ఆనాడు ఆనాడు పరమేశ్వరుడు చూసినావా మరి బయలుదేరి వస్తానని పార్వతి త్రియాడ మార్గం తిరగడం వల్లే కూతైన రథాన్ని కుదిరిస్తా ఉన్నాడా, కూతైన రథాన్ని కుదిరిస్తా ఉన్నాడు, కూతైన రథాన్ని కుదిరిస్తా ఉన్నాడు, కూతైన రథాన్ని కుదిరిస్తాడు చూడవమ్మా.
అబ్బా రథం తయారు చేస్తుంటే పార్వతమ్మ కళ్ళవారు చూసింది. అయ్యో నాదా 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 నాదా, ఎన్నెళ్ళు రథం తయారు చేస్తాను, ఎక్కడికి
ఏందే నేను త్రియాట మార్గం తిరిగి రానిపోతాను అనుకుంటానా?
నీతో నేను వస్తానయ్యా, నీతో వస్తా.
ఎవరితో వస్తావు? నాతో వస్తావా? నాతో నువ్వు రావద్దే, రావద్దే.
అత్తనయ్యా, అత్తనే, అత్తనయ్యా.
కనుక మాట సరే నువ్వు వస్తావా అంటున్నావు, మర్రా ఎక్కడికి వస్తావు?
ఏం మాట? నువ్వు ఏడిపోతే కాడికి అత్త.
ఏడు వద్ద కాడికి వస్తావా అని వీళ్ళు అనుకున్నారు. కాబట్టి ఓ సుగంధ పొగల వాసన వస్తాను. కానీ పార్వతమ్మ మా తమ్ముడు విష్ణుమూర్తి ఏం పండగ చేస్తాడు విష్ణుమూర్తి అని ఓదప్ప వైకుంఠం.
విష్ణుమూర్తి, నువ్వేనా మనిషివేనా అయ్యా?
ఎందుకు పంపలే,
మీ అన్న మనకు ఉత్తరం పంపిండా? లేకపోతే ఎవరితో నాకు పిలిపించిండా?
పిలిపియలే,
రమ్మని చెప్పిండు ఏమన్నా?
చెప్పలే.
గట్ల పోతావయ్యా?
అది ఎందుకు పోవద్దే?
పిల్లల పేరంటే ఏమి?
నా తమ్ముడు పిలిచిన పోవాలి, పిలవకున్న వాళ్ళని మనోడు, మనోడు కాబట్టి పిలిచిన పోవాలి, పిలవ.
అదో పిలువని పేరంటే పోతావా అయ్యా?
ఈ చెట్లు లేకుండా గట్యంగా పార్వతమ్మ,
మీ అన్న మన పిలువన విలువనే ఎట్లా పోతావయ్యా?
అరే పిలవకున్నాడు మనోడు, మన రక్త సంబంధం. పిలిచిన పోవాలి, పిలవకున్న పోవాలి. మా తమ్ముడు పిలిచిన పోవాలి, పిలవకున్న పోవాలి. అదే వేరేటోళ్ళు అయితే వేరేటోళ్ళ ఇంటికి పోవాలి, బొట్టు పెట్టాలి, పిలవాలి.
ఎట్లా పోతావు?
మా తమ్ముడికి మనం బొట్టు పెడతామా? మా తమ్ముడు మన ఇంట్లో పండుగ అయితే మా తమ్ముడి ఇంట్లో పండుగ అయినట్టు, మా తమ్ముడి ఇంట్లో పండుగ అయితే మన ఇంట్లో పండుగ అయినట్టు. కాబట్టి పోదాం పోవాలి.
అంటే పిలవకుండా పోదామంటావు గట్ల కదయ్యా. పిలువని పేరంటే అయ్యా నిస్సారం అవుతుంది.
పిలువని పేరంటే ఏది ఇస్తారంటే నాకు అర్థమైతలేదు.
నీకు అర్థమైతే అంటే మంచిగా చెప్తా నేను. పిలువని పేరంటే అంటే మనం పోతాం, పోయి అన్న తినడానికి కాడ కూర్చుంటాం, మనకి ఇస్తా చేస్తారు.
పోతేనే కూర్చున్నాడా మనం భోజనానికి?
ఇక ఫంక్షన్ అంతా చూస్తాం, ఇక తింటాం, తినకాడ అన్నం పెడతారు, ఇక కూర వేయరు, కూర వేయని మొఖం చూస్తాం మనం.
ఏం కూరేటని ముఖం చూస్తాం, ముఖం చూస్తే నేను ఎవర్రా పిలిచిందని వాడంటాడు.
గట్లా.
అంటే పిలువని పేరంటే వెయ్యని ఇస్తారంటే నేను ఎవరు పిలిచిండు అంటారు.
గట్లనయ్యా, గట్లా అని అనేది.
అక్కడ మన ముఖం నల్ల ముఖం అవుతుంది. ఇది ముఖం దానా నీకేం నా పిలువని పేరంటే ఏమి ఇస్తారంటే, ఇప్పుడు పంచనాల పెళ్ళి అయితే మనిషికి తినేదేమన్నా రావాలి, అడుక్కునేదేమన్నా రావాలి.
ఎట్లా మరి? అంటే అర్థం కాలే.
అంటే ఇది నీకు అర్థమవుతలేదు. తినేదేమో అడుక్కునేదేమంటే పంచనాల పెళ్ళి అవుతుంది. పిల్లోడు మన చుట్టం కాదు, పిల్లగానోడు చుట్టం కాదు. ఎవరు చుట్టం కానప్పుడు మనం ఆడ తినాలి.
ఎట్లా తింటావయ్యా?
తినాలంటే పోడితే పల్లెం పట్టుకుంటామా? పోడితే మనం పల్లెం పట్టుకోవాలి.
ఎట్లా మరి ఏం చేస్తావు?
ఆడికి పోతే అందరు చుట్టాలు ఉంటారు కదా, బాబు నమస్తే, అన్న నమస్తే అని మనం తెలియకున్నా అవ అంత మంచిగా నన్ను అన్నాం అనుకో, ఈ మనిషి నన్ను ఎక్కడో చూసిండు, నన్ను ఏర్పాటు చేసేపటికైనా నన్ను అవ్వ నమస్తే అన్నాడు.
తెలియకున్నా కానీ
మీరు ఏ ఊరు బిడ్డ అంటే నాయకు పోతే నా పెద్ద వచ్చే అనుకుంటాడు. బాపు నమస్తాను అనుకో, మీరు ఏ ఊరు బిడ్డ నాయకు పోతే ఆ పెద్ద బాపు అక్కడనే ఉంటాడు.
అంతే.
ఇక భోజనం అవుతుంటే కదా 4 పల్లెలు పట్టుకోవాలి. అవ్వ తినిపో తినిపోని ఒకటి ఇవ్వాలి, బాపు తినిపో తినిపోని ఒకటి ఇవ్వాలి, మనం ఒకటి పట్టుకోవాలి. ఏ మన చుట్ట పల్లె కదా అని వీళ్ళు అనుకుంటారు, మనకు భోజనం నడుస్తుంది.
అంతే.
పోతే పల్లె పట్టుకుంటే అందరూ మనం ఒక్కరు చూస్తారు, వీడు అత్తనే పల్లె పడతాడు, వీడు పిల్లోడు పిల్లగానోడు అని. అవ గట్లా ఇక అడుక్కుంటారు ఏమంటే ఎట్లుంటారు కదా,
గట్లంటావయ్యా? ఎట్లా మరి?
బాపు ఒక 10 రూపాయలు అంటిస్తాడు, ఓ లంచ కొడుకు 10 అంటిస్తాడు, చెప్పు పట్టి తప్పుతారు.
ఏడు
అగో అది అడుక్కుని ఏమంటే అయ్యా బాధ్యత అంటే 10 ఇస్తారు ఎవరన్నా. అగో అది లెక్క, తినేరేవి ఇట్లా అడుక్కునే అని ఈ పరిమితున్న పార్వతీదేవి వైకుంఠం పై వెళ్తారు.
అయితే పోదా మరి?
అక్కడ విష్ణు విష్ణు భార్య లక్ష్మీదేవి ఏమనుకున్నారు? లక్ష్మీదేవి ఇక రాయ్య రాయ్య రాయ్యరా
ఓయో వస్తాను వస్తాను వస్తాను.
రా.
వదిరే నీకు నీళ్ళు అంటే చిత్రాల చెంబు, నీకు బిడ్డెద్దామంటే బిడ్డల నీకు మంచోడు అంటే తెలివేనుగా.
వదినే నువ్వు వచ్చిన వాయి, నువ్వు వచ్చిన వదినే రాక రాక నువ్వు వచ్చిన అంటే నిన్ను కావలించుకున్నాడు కడుపుల బల్ల. అవ్వో నా బల్ల వలిపోతుంది. అవ్వో
ఓ గిట్ట బలవాటిందా కడుపులా అక్కడే వెళ్ళిపోతా అలాంటి.
కూడా గదోర గౌర నిన్ను కావలించుకున్నాడు కడుపుల బల్ల. నీకు అటు అంటే ఇద్దరు వడ్లు, నీకు కోని పోతా ఉంటే గుడ్డ మీద కోడి. వదిలే నువ్వు వచ్చిన నీకు కోడి పోతా ఉంటే గుడ్డ మీద కోడి. ఏం చేయాలి? కోడిదల మూడో గుడ్డ పడి బగితే మూడో రోజు గుడ్డ అసలు అంటే లేదా?
అవి వండపోతే నువ్వు వండపోయి రావా గుడ్ల మీద?
మూడో కొడుకు ఆ గుడ్ల మీద మట్టి ఆ గుడ్డు సిగుడ్డుగా ఆరోగ్యం నీకు కొన్ని పోతా ఉంటే గుడ్డ మీద కోడి.
అంతేనా నాకేమక
వదిలే నువ్వు వచ్చిన రాక రాక నువ్వు వచ్చినావంటే నీకు చిరుగొందమంటే చిల్లర లేవు. నువ్వు ఎత్తవాల చీరల అంగడి. నా కొడుకోను నా కొడుకోను నువ్వు కొనుక్కో. బావా నువ్వు వచ్చిన నువ్వు వచ్చిన బావా రాక రాక నువ్వు వచ్చిన అంటే బావా నువ్వు ఎత్తవాళ్ళ బరండి షాపు. బావా నీకో కోటర్ నీకో కోటర్ నాకో బీరు. బావా నీది నీకు నీది నీకు నాది నాకు నాది నాకు నాకు.
ఏం నాకంటావు ఆయనను?
అటగారు మూడో కొడుకు ఆడుకోవడానికి నాది నాకే వెళ్ళి వాళ్ళకట్టనా
మరి గట్ల అనవా? నాది నాకు నాది నాకంటే.
మళ్ళీ బిడ్డ బావా నీది నీకు నీది నీకు నాది నాకు నాది నా
నీకోట నీకు, నా పేరు నాకు అనాలి.
నీకు అట్టట దాదా మతగా వచ్చనమ్మా.
బామా లక్ష్మీదేవి చూసినవా వాసన చూసినవా?
ఏమండి నేను లక్ష్మణ్ అండి.
అగదుడు అగదుడు పందులు ఎట్లా పచ్చి పడుతుంది, ఎట్లా పచ్చి పడుతుంది నీ పాంచను. ఓ గాయ మకందానా, ఆ పంది పాచి పెట్టిన పచ్చి పడతానేమైంది?
నిజమేనండి, వాసన వస్తుందండి.
ఇగో ఈ గింత మంచి వాసన వస్తుంది, సుగంధ పొగల వాసన.
అవునండి,
మా అన్నయ్య పాట మరి పరమేశ్వరుడు అక్కడ పండగ చేస్తాడు ఎండుకొండ మీద. అక్కడ వాళ్ళు పండగ చేస్తాండి, ఈ వాసనకి ఇక్కడికి వస్తాను.
మనకన్నా పెద్దోళ్ళు ఆ పిలిచిన మధ్య పిలవకున్న మధ్య పోదంట.
ఆ పండగ మనకంటే పెద్దోడు దాదా మానిడి వాందా పోదా
పోదామంటే ఎందుకు అంటే మనకన్నా పెద్దోడు, ఎందుకంటే మనం విలువ ఎందుకు పిలవకుండా మనం పోవాలి.
అంతే. మన ఇంట్లో చుట్టిరికం అన్నట్టేనా?
ఇంట్లో చుట్టూగా అంటే
వాళ్ళ ఇంట్లో పండుగ అయితే మా ఇంట్లో పండుగ అన్నట్టు, మన ఇంట్లో పండుగ అయితే మన వాళ్ళ ఇంట్లో పండుగ.
అంతే. ఊరంతా వెళ్తే కానీ దగ్గర మనిషి మర్చిపోతాం. ఎవరైనా ఎప్పుడైనా చూడు, అందరూ వెళ్తే కానీ దగ్గర మనిషి మర్చిపోతాం. గట్ట మనం మర్చిపోవచ్చు.
పిచ్చి ముఖం దానా, దగ్గర మనిషిని మర్చిపోడు కాదే గాయ ముఖం దానా. దగ్గర మనిషి అంటే ఆపద సంపద కంటే సాగుకు ఇట్లా అందరూ దూరాన్ని ఉంటాడు.
అవు
ఆ పిలుచుడు బరాబరే అందరు ముందుగానే తెలుస్తారు. కానీ ఆపద సంపద అంటే ఇక్కడ మనిషి చచ్చిపోయింటాడు అనుకో, భ్రమకారుడు ఎక్కడో దూరంగా ఉంటాడు, అప్పుడు అందరూ ఉంటాడు. పిలిచినందుకు మర్చిపోరు అసలు.
అంతేనా? నేను అనుకోవడం గట్ట మర్చిపోతాను
నువ్వు అన్న ఎక్కడ ఉండవు కదా నాకు అంతే. కానీ ఒక మాట, కానీ బామ్మ మనం పోదంతా. కానీ ఇక్కడ వీళ్ళు బయలు వెళ్ళింది. మరి సత్యలోకంలో బ్రహ్మడు బ్రహ్మ భార్య శారదేవి. కానీ బామ్మ శారదమ్మ అక్కడ వాళ్ళు పండుగ చేస్తారు. రమ్మని ముగ్గురు దేవతలు బయలుదేరి ఎండుకొండ కాడ పండుగ అని బ్రహ్మదేవుడు బయలుదేరి, విష్ణుమూర్తిని కాడ పండుగ అని పరమేశ్వరుడు బయలుదేరి, మా ఇంటి కాడ పండుగ అని విష్ణుమూర్తి బయలుదేరి, ఎవరి బయలు వాళ్ళు తీసుకొని వాళ్ళందరూ బయలుదేరి ఆరు రాకవత్తారు మాయమో.
మరి అటు మాత్రమే ముగ్గురు దేవతలు ముగ్గురు గౌరీలు. మరి అటు మాత్రమే ఎవరింటికడ పని వెళ్ళిపోయి వస్తామని అటు మాత్రమే పార్వతి విష్ణు లక్ష్మీ సరస్వతి మరి బ్రహ్మదేవుడు ముగ్గురు దేవతలు కంచి రథాలు వేసుకొని అయ్యో కోయిలాల కొమ్మలాల కోయిలాల కొమ్మలాల దేవతలు బయలుదేరి వస్తా ఉన్నారా కోయిలాల కొమ్మలాల అయ్యా కోయిలాల కొమ్మలాల అయ్యా కోయిలాల కొమ్మలాల నేను నిమ్మాలి వెళ్తున్నారు కోయిలాల కొమ్మలాల. మరి కంచు రథాలు వేసుకుని ముగ్గురు దేవతలు మేకైనా మంది వస్తా ఉన్నారా.
రాను రాను ఆ దేవతలు చూసినావా, కిందనేమో చల్లని శాంబాపురి పట్టణం ఉన్నది. ఈ చల్లని శాంబాపురి పట్టణం మీద ఆకాశం మీద ముగ్గురు దేవతలు కలిసారు, విష్ణు, బ్రహ్మ, మహేశ్వరుడు. మరి పార్వతి, శారదవేణి, లక్ష్మీదేవి. కిందనేమో చల్లని శాంబాపురి పట్టణం ఉన్నది, మీద ఆకాశం మీద దేవతలు కలిసారు. అయ్యో తమ్ముడా విష్ణుమూర్తి, తమ్ముడా అంత మంచినారా? అంత మంచినా తమ్ముడా?
అయ్యో చెల్లెల్లారా, అయ్యో
ఎటు అత్తనేవరా? అయ్యో దా.
ఆ పక్కన అడ్డే ఉరుకుతాను. ఏం గుర్తున్నా నీకు?
బావా
అద్దా
అట్లా మునగానికి ఏమనక ఇగో మన ఇంటికి పెద్దోడు, నువ్వు అలా తీసుకున్నావు, మా ఆయన నేను తీసుకోకపోతే ఎంత బాధపడతాడు? అది తీసుకోవద్దా? అబ్బో అబ్బో
కానీ ఒక్క మాట, మరి మీ ఇంటికాడ పండుగని మేమత్తాను,
ఏంది అయ్యో బావా, మీ ఇంటికి పండుగ మేము వస్తాం బావా.
మా ఇంటికాడ పండుగని మీరు వస్తారు. మరి మీ ఇంటికాడ పండగ కదా, మీ ఇంటికాడ పండగ కదా, మా ఇంటికాడ పండగ కదా.
అవును మరి
మైతట్టి సాంబరని పొగల వాసనకి ఇంత మంచిగా వస్తా నీ వాసన ఇక్కడిది అని ముగ్గురు త్రిమూర్తులు ముగ్గురు త్రిమాతలు ఇట్లా భూలోక నగరం చూసారు. భూలోక నగరం చల్లని శాంబాపురి పట్టణం రెండో వైకుంఠం లెక్క ఉన్నది. ఇవాళ దసరా పండుగ, వాడవాడకు వీధి వీధికి మైతట్టి సాంబ్రాణి పొగలు లేపారు. గమ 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 వాసన వస్తాను. వాసన పార్వతీదేవి అన్న, అయ్యా బామా ఇది మనలోకం వస్తేది కాదు నరలోకం వస్తాను అన్నాడు.
ఎవరయ్యా?
అది ఏ ఊరయ్యా అంటే చల్లని శాంబాపురి పట్నం అన్నాడు. నాదా ఇక్కడ దాకా వచ్చినాం. ఆ రాజు పేరు ఏందయ్యా అంటే ఎర్రగొల్ల కాంబోజరాజు రాజ్యం వెళ్తాడు అన్నాడు. మరి ఇక్కడ దాకా వచ్చినాం కదా ఇంత మంచిగా సువాసన వస్తుంది. ఆడదాకా పోయి చూసేద్దామన్నారు. ఆడదాకా పోయి చూసేద్దాం పావయ్యా అన్నది. పార్వతి ఏ మాట మాట్లాడినవే? చల్లని శాంబాపురి పట్నం ఎట్లా పోతావే? అది గొడ్డు పోతున్న ఆయన పట్నం. చల్లని శాంబాపురి పట్నం అంటే అది గొడ్డు పోతున్న ఆయన పట్నం. ఆ పట్నంలో కాన నా ఎడమకాలు చెప్పు కూడా ఇడిచేది లేదు అన్నాడు అని గట్టిగా అన్నాడు పరమేశ్వరుడు. లాస్ట్గా పలికిండు, అదే గట్టిగా అన్నాడు పరమేశ్వరుడు. ఈ పరమేశ్వరుడు అని వెళ్ళిపోతాడు, నా పట్నం పోవద్దని పరమేశ్వరుడు వెళ్ళిపోతాడు. ఇక ఈ గట్టిగా అన్న మాట ఏడుగా తిరుగుతాడు కాంబోయరాజు. కాంబోయరాజు కినబడ్డది పరమేశ్వరుడు అన్న మాట. చల్లని శాంబాపురి పట్నం అంటే అది గొడ్డు పోతున్న ఆయన పట్నం. ఆ పట్నం ఒక ఎడమకాలు చెప్పుడు చేయలేదు అన్నాడు. అప్పుడు అన్నాడు ఎవరు కాంబోజరాజు, వారి మంత్రి బ్రహ్మయ్య, విన్నవా ఈ మాట?
అయ్యా కాంబారాజా
కింద భూదేవే పలికిందో మీద ఆకాశమేనే పలికిందో, నా పట్నమే గొడ్డుపోతున్న ఆయన పట్నం అట, నా పట్నం ఒక ఎడమకాలు చెప్పిడిసే లేదట బిడ్డ అన్నాడు. అంటే మంత్రి బ్రహ్మయ్య అన్నాడు, నిజం మాటే అన్నా గంతే ఉన్నది, అనుకున్నా గంతే ఉన్నది.
గంతే ఉంది.
నువ్వు ఏడుగురు బారలు చేసుకున్నావు, ఏ ఒక్కరి సంతానం లేదు కాదనయ్యా అన్నాడు. గప్పుడు కాంబోజ గుల్లెడు వేగులు గుబ్బెలు అన్నాడు. కింద భూదేవి వరకేనా, మీద ఆకాశమేని వరకేనా, గంత పాపకారి పట్నమా, అంత దోసకారి పట్నమా, నా పట్నమే గొడ్డు పోతున్నా ఆయన పట్నం ఒకరి ఎడమ కాదు చెప్పిడి తెలియదన్నాడు. ఏ ముఖం పెట్టుకుని నీ ఊళ్ళో తిరగాలి. రామ రామ రఘు రామదేవ అయ్యో రామ అయ్యో రామ.
ఎర్రగొల్ల కాంబోజరాజు ఎనక కల్లా తాను మర్రినాడు. గవ్వలాంటి మల్ల కళ్ళకైనా రవ్వలోనే సినుకుల భగవంతా కింద పూజలు వలికింద మీద ఆకాశం వలికింద నా పట్టమే గొడ్డు పోతున్న ఆయన పట్టం నా పట్టం ఒక ఎడమకాలు చెప్పితే లేదన్నారు. నేను ఏడగురిని ఎదుకున్నా ఎవరికి సంతు లేకపాయే. నేను ఏడగురిని ఎదుకున్నా ఎవరికి సంతు లేకపాయే. గొడ్డు బతుకు పాడువాడ ఈ బతుకు మీద మందువయ్యా. వల్ల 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 ఏడుచుకుంటా వస్తాడే అమ్మా. ఒకవేళ రేపు నా ప్రాణం వెళ్ళిపోతే వాడేమన్నా కొడుకులోడా, వాడేమన్నా బిడ్డలోడా, కోడి చచ్చిపోయింది గోడవుతలయ్యి అంటారు. రామ రామ రామదేవ దైవ రామ నేనేము చేతున్నా. కత్తిలోగా మల్ల వేటికైనా కాంబోజ రాజు వచ్చినాడు. కత్తిని వేటికి వచ్చిన ఎర్రగొల్ల కాంబోజరాజు. అరే మంత్రి బ్రహ్మయ్య, అంత
అయ్యా కామయ్య రాజా,
ఆగు, ఒక నిమిషం.
ఆయన కాంబోజరాజు,
ఏ కథ అది?
మళ్ళా మధ్యలో కత్తాడు.
కాంబోజరాజు
ఏడు రకాలు
ఓ బాబా మళ్ళా వచ్చినావా?
మేము నడిపియకపోతే మేము ఆపినామా? ఆయన ఆగమన్నాడా?
నువ్వు మమ్మల్ని ఆపుతావు, నువ్వు మంచిగున్నావు రా ఊరికే మా మరి.
నేనేం చేయాలి
నీకే కథ నీకు అవసరమా?
చెప్తాను.
అలాగే
దీనికి ఆపింది. గానాడు మంత్రి బ్రహ్మయ్య ఏమన్నాడు?
మంచిగా కూర్చోరి, వాళ్ళ కథ చెప్పుకుంటారు. ఇది అంతే ఎందుకు లేదు భజన
అంతే రక్క మరి.
మరి
అల్లే ఉంటారు.
ఒరితే కథ రాదురా, అందరు మాట్లాడితే డిస్టర్బ్ అవుతుంది కదా, డిస్టర్బ్ అవుతుంది.
ఇంత కథ మమ్మల్ని
అయితే అరే మంత్రి బ్రహ్మయ్య, మీద ఆకాశం మనకి తెలియదు, కింద భూజాల మనకి తెలియదు. మా పట్టణమే గొడ్డు పోతున్న ఆయన పట్నం అట. నా పట్నం ఒక నేను చెప్పించే లేదన్నారు. మేము బతికేందుకు బతికేందుకు నా ఏడుగురు భార్యలా నువ్వు ఇంటికి పోయి ఈ పట్టణమే గొడ్డు పోతున్న ఆయన పట్నం అట, ఈ పట్నం ఒక ఎడమకాలు చెప్పిడితే లేదన్నారు. మీద ఆకాశమైన వాళ్ళకి తెలియదు, కింద భుజాల వాళ్ళకి తెలియదు. ఏడుగురు నాకవు ఓడాడు ఓడాడు రాళ్ళు కట్టుకొని ఊరవతల బావి ఉన్నది. బాయిల వాడు సామాను.
ఏడుగురు భార్యలు చచ్చిపోయారు అనుకో, వాళ్ళు చచ్చినా మతలాము నాకు ఏరు పడితే అయ్యా నీ ఏడుగురు భార్యలు బాయిల పడి చచ్చిన నా ముచ్చట నాకు తెలిస్తే గొంత మీద గుడ్డలు పెట్టుకొని నాది ప్రాణం నేను తీసుకుంటా. గొంతు మీద గుడ్డలు పెట్టుకొని నాది ప్రాణం నేను తీసుకుంటా. రామ రామ రఘు రామదేవ అయ్యో రామ అయ్యో రామ అని ఎప్పుడు చెప్పిండు. సరే కానాడు మంత్రి బ్రహ్మయ్య దొరతల్ల భవనాలు వేడి కట్టాడు. రామ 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 రఘు రామ రాజా రామ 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 రామ. మంత్రుగా బ్రహ్మయ్య రాజా మంత్రుగా బ్రహ్మయ్య మంత్రి బ్రహ్మయ్య నాడు చూడు భవనాలు వేడి కట్టినాడు. ఓ దొరసాలు, ఓ పన్నెండు కన్నే, దక్షిణ కన్నే, ఉత్తర కన్నే, తూర్పు కన్నే, ముని కన్నే, ముత్తపు కన్నే, మాణిక్యాలదేవి ఏడుగురు రాలి.
పోయా అత్తనా ఎదురకేయాలి దా అత్తయ్య కానీ ఇంటి ముందుకు వెళ్ళిపోదామా అని.
అక్కడ నుండి వస్తున్నా. నాడే ఒళ్ళే చింతా చెట్టు దేవా చింతా కన్నా చిన్నదాన్ని రో దేవయ్యో, రోజు దాన్ని రో దేవయ్యో. చింతా చెట్టు దేవా చింతా కన్నా చిన్నదాన్ని రో దేవయ్యో, రోజు దాన్ని రో దేవయ్యో. ఎత్తు గడ్డలెక్కుతుంటే దేవా ఎక్కడ లేని సుఖవతి రో దేవయ్యో, ఎక్కడ లేని సుఖవతి రో దేవయ్యో. ఆ పిల్ల తీసి తట్టలు పెడితే దేవా తల్లాడించి తట్టముచ్చి రో దేవయ్యో, తల్లాడించి తట్టముచ్చి రో దేవయ్యో. ఆ గుట్ట మీద గుడిని కడితే దేవా గుడిని చూడా నీ నచ్చరో దేవ, నిన్ను చూడా నీ నచ్చరో దేవయ్యా. నీలకంఠ నేనే వస్తే దేవా నీళ్ళు లేవు నువ్వు లేవు రో దేవయ్యో, నీళ్ళు లేవు నువ్వు లేవు రో దేవయ్యా. ఆ పాలు ఇట్లా మన్నే పోయే దేవా పాగవట్టి ఎడవాబిరి దేవయ్యో, పాగవట్టి ఎడవాబిరి దేవయ్యో.
ఆ కురుపైట దుమ్మేవయ్యా దేవ కుట్ర కొద్ది ఎలవా దేవయ్యో, కుట్ర కొద్ది ఎలవా దేవయ్యా.
అని ఏడు ఎలా అంతంత ఇంటి ముందు వచ్చినారమ్మా. అని అయ్యో బ్రహ్మయ్య, ఏంది నాయన బతికే బిడ్డ, ఏమాట నాయన?
అమ్మా కానీ ఒక మాటనమ్మా, ఇవాళ మీ భర్త కాంబోజరాజు నేను ఇద్దరు వాడల పోయి వస్తాను. వస్తానే కింద భూదేవి వాళ్ళ కింద తెలియదు, మీద ఆకాశమైన వాళ్ళ కింద తెలియదు. ఈ పట్నమే గొడ్డు పోతున్న ఆయన పట్నం ఈ పట్నం మగ ఎడవకాల చెప్పిడిచేది లేదన్నాడు. ఆ మాట మీ భర్త కాంబోజరాజు విన్నాడు. వారి భ్రమ అన్న గంతే ఉన్నది, అనకున్నా గంతే ఉన్నది. కాబట్టి మేము బతికిన బయటపడేదే మేలు. ఏడుగురు భార్యల అంటే మీ ఏడుగురు నాకు ఓడడు ఓడడు రాళ్ళు కట్టుకొని ఊరవతల బాయిల వాడి సాగు అన్నాడు. మీరు నచ్చినా మాత్రం మీ భర్త కాంబోజరాజు మీ ఓడలు ఓడలు రాళ్ళు కట్టుకొని బయలువాడి సాగు అన్నాడు. మీరు నచ్చినా మాత్రం కాంబోజరాజు పేరు పడితే గొంతు మీద గొడ్డలు పెట్టుకొని తన ప్రాణం తీసుకుంటాడట. అమ్మా మీరు సాగుకోరిగా.
అప్పుడు ఆ మాట చెప్పినప్పుడు ఏడుగురు అక్క ఎల్లలు బిక్కలు వీరి వీరొక్క తెలిపిన ఏడుగురు అక్క ఎల్లలు. అయ్యో అక్కడ ఒక్కరు కాదు ఇద్దరిని కాదు ఏడుగురిని రత్నమని మన భర్త కాంబోజరా. ఒక్కర కాకుండా ఒక్కర గడపాన కడప వండి ఎడ్డోడో గుడ్డోడో ఒక్క కొడుకు బిడ్డలో ఇచ్చిన మన గొడ్డు నిండే దూరం అవునే అక్కో. ఇక గొడ్డు పేరు మనకచ్చనా మన భర్త మన సాగునావా.